అందరికీ నమస్కారం. Shri sanjeevani vasthu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గత కొన్ని రోజులుగా మనం వాస్తుకు సంబంధించిన అంశాలన్నీ ఒక్కొక్కటిగా నేర్చుకుంటున్నాం. అయితే కొంతమంది మన సబ్స్క్రైబర్లు మనకు కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంది. అలా అడిగినందువలన మనం ఆ అంశాలపైన వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనకు ఒక సబ్స్క్రైబర్ ఏమని ప్రశ్నించిండు అని అంటే, పెళ్ళైన ఆడపిల్లలు అత్త అత్త వాళ్ళ ఇంటిని వదిలేసి పుట్టింటికి ఎందుకు వస్తారు సార్? మరి దీనికి వాస్తులో ఏమైనా కారణం ఉందా అనే ప్రశ్న మనకు అడగడం జరిగింది. మరి ఆడపిల్లలు పుట్టింటికి ఎందుకు వస్తారండి? ఒకటి, తమ తల్లిదండ్రులకు బాగాలేకపోతే వాళ్ళకి సేవ చేయడానికి వస్తారు. అంటే పుట్టింట్లోనే ఉండిపోవడం. తమ తల్లిదండ్రులకి బాగాలేకపోతే వారికి సేవ చేయడానికి అత్తగారింటిని వదిలేసి పుట్టింటికి రావడం. మరి రెండో అంశం ఏంటి? ఎవరైతే ఆడపిల్ల అత్తారింట్లో ఉందో ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు అత్త వాళ్ళ ఇంట్లో పట్టించుకోలేని పరిస్థితి ఉంటే పుట్టింట్లో వచ్చి ఉండడం రెండో కారణం. మూడవ కారణం ఏంటి అంటే, అత్తమామలతోని భర్తతోని గొడవ అయ్యి అక్కడ ఉండలేక పుట్టింట్లో వచ్చి ఉండడం. ఇది ఒక ఇల్లు అనుకున్నప్పుడు ఇంటి స్థలం ఇది. మనం వైట్ పేపర్ మీద డ్రాయింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఇంటి స్థలం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఏ దిక్కైనా పర్లేదు, మనం దిక్కులు రాద్దాం ముందు. ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. నార్త్ ఈస్ట్ ఈశాన్యం, సౌత్ ఈస్ట్ ఆగ్నేయం, సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యం.
ఇవి దిక్కులు. మరి ఒక కుటుంబం, ఈ ఇంట్లో ఉండే కుటుంబం వేరే ఇంటికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి పంపించేసి, మరి వేరే ఇంట్లో ఉన్న ఆడపిల్ల, అత్తారింట్లో ఆడ ఉన్న ఆడపిల్ల పుట్టింటికి ఎందుకు వచ్చింది? మరి ప్రాబ్లం మెట్టినింట్లో ఉందా, పుట్టినింట్లో ఉందా? ఆడపిల్లకి, పెళ్ళైన ఆడపిల్లకి కష్టాలు రావడానికి కారణం పుట్టినిల్ల, మెట్టినిల్ల. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చెప్పినాను కదా, ఒకటి తల్లిదండ్రులకు బాగాలేకపోతే సేవలు చేయడానికి వస్తుంది ఆడపిల్ల. రెండోది ఏంటి, తనకి అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు అమ్మగారింట్లో వచ్చి ఉంటుంది. మూడో పరిస్థితి ఏంటి అని అంటే అత్తామామలతో గొడవపడి, భర్తతో గొడవపడి తెగదెంపులు చేసుకోవడానికి వచ్చి అమ్మగారింట్లో ఉంటుంది. మూడు సందర్భాల్లో ఉంటుంది. ఈ మూడు సందర్భాలకి వాస్తు కారణం ఏది? పుట్టినిల్ల, మెట్టినిల్ల. వీడియోను పూర్తిగా చూడండి. నేను పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను మీకు భవిష్యత్తులో చెప్పబోయే వీడియోలన్నీ మీకు అర్థమవుతాయని చెప్పాను. కాబట్టి ప్రతి వీడియో కూడా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మరి మీ బంధుమిత్రులకందరికీ మన వీడియోల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను మీకు మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు మంచి ఉత్సాహం కలిగించిన వాళ్ళు అవుతారు. మరి ఇక వీడియోలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఎప్పుడైతే కూతుర్ని పెళ్లి చేసి పంపించిర్రో, పంపించిన పంపించిన తర్వాత చాలామంది ఏం చేస్తారు అని అంటే, ఇక అమ్మ మన బాధ్యతలన్నీ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే మనం ఇల్లు కట్టుకోవాలి. ఇప్పుడు రెంట్, ఇప్పటి వరకు రెంట్ హౌస్లో ఉన్నాం, లేదంటే ఇప్పటి వరకు పాత ఇంట్లో ఉన్నాం. ఆ పాత ఇంట్లో ఉన్న తర్వాత ఏంటి, ఇప్పుడు మనం కొత్తగా ఇంటిని కన్స్ట్రక్షన్ మాడిఫై చేసుకోవాలి. ఎందుకంటే కూతుర్లు అందరూ వెళ్ళిపోయారు కాబట్టి ఉండేది కొడుకులే ఉంటారు. వాళ్ళ పెళ్ళిళ్ళు కావాలంటే ఇల్లు బాగుండాలి. ఇప్పుడు ఒక ఏముంది, ఇల్లు బాగుందంటే కట్నం ఎక్కువ అడుగుతారని కూడా చాలామంది ఆడపిల్ల పెళ్ళికి ముందు ఇల్లు నిర్మాణాలు అవన్నీ ఏం చేస్తలేరు. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మార్పులు చేస్తున్నారు. మార్పులు చేసినప్పుడు ఏం చేస్తున్నారు ఎక్కువ మట్టుకంటే, మరి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు కానీ, ఇల్లు ఏ ఫేసింగ్ ఉన్నా సరే, నార్త్ ఫేసింగ్ అయినా, ఈస్ట్ ఫేసింగ్ అయినా, సౌత్ ఫేసింగ్ అయినా, వెస్ట్ ఫేసింగ్ అయినా, సెప్టిక్ ట్యాంక్ తెచ్చేసి పూర్తిగా ఇంటి స్థలంలో ఆగ్నేయంలో పెడుతున్నారు.
ఈ సెప్టిక్ ట్యాంక్ పూర్తి ఇంటి స్థలానికి ఆగ్నేయంలో పెట్టడం ఒక దోషం. మరి ఇంకొక దోషం ఏమవుతుంది అని అంటే ఇల్లు ఏ దిశలో కట్టినా సరే, ఇలా కట్టినా లేదంటే ఇలా కట్టినా ఇలా కట్టుకున్నా ఇలా కట్టుకున్నా లేదంటే అన్నీ కలుపుకొని ఇలా కట్టుకున్నా, ఏం చేస్తుర్రు? ఇదొక ఇల్లు, ఇది ఏ ఫేసింగ్ అన్న ఉండండి, నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్, ఏ ఫేసింగ్ అన్న ఉన్నాయండి. అర్థమైందా మిత్రులారా? ఏ ఫేసింగ్ అయినా సరే ఆడపిల్ల పుట్టింటికి రావడానికి ప్రధాన రీజన్ ఏంటి అంటే మెట్టినిల్లు కాదండి, అత్తారిల్లు కాకుండా అమ్మగారింట్లో ఉండే దోషం ఏముంటుంది అని అన్నప్పుడు ఈ ఇంటికి తూర్పు ఆగ్నేయం, ఈ ఆగ్నేయంలో బయట భాగాన సెప్టిక్ ట్యాంక్ ఉన్న లేదా వాటర్ ట్యాంక్ ఉన్నా లేదంటే ఇంటి లోపల భాగంలో పెట్టించిన సెప్టిక్ ట్యాంక్ ఇచ్చిన లేదంటే ఇంటికి ఇది ఏ దిక్కున్నా సరే ఇంటికి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టినా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ దోషం గనక మీ ఇంటిలో ఉన్నట్టయితే మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఏదో ఒక సమస్యతోని అత్తారిల్లును వదిలేసి అమ్మగారింటికి వచ్చేస్తుంది. ఇది అత్తారిల్లు అనుకుందాం, ఈ ఇంటిని వదిలేసి ఈ ఇంటికి వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే, ఒకటి ఈ ఇంట్లో ఉన్న ఆగ్నేయం దోషం వలన ఈ తల్లిదండ్రులకు ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే ఈ కుటుంబాన్ని వదిలేసి వీళ్ళకి సేవ చేయడానికి ఇక్కడే ఉంటుంది. లేదా ఈ ఇంట్లో ఈ కూతురికి అనారోగ్య సమస్యలు వచ్చి ఈ ఇంట్లోకి వచ్చి ఉంటుంది. లేదా ఈ ఇంటి వాళ్ళతో గొడవ పడైనా సరే వచ్చి ఈ ఇంట్లో ఉంటుంది ఆడపిల్ల.
కాబట్టి ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకి Shri sanjeevani vasthu శిరస్సు వంచి నమస్కరిస్తుంది. ఈ ఒక్క తప్పు చేయకండి. చేసి మీ పిల్లల జీవితాలని మీరే చేజేతులారా పాడు చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ఆడపిల్లలున్న తల్లిదండ్రులకు చెప్తున్నానండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ కూతురు జీవితాన్ని మీకు మీరే చేజేతులారా నాశనం చేసిన వాళ్ళు అవుతారు. అర్థమైందా మిత్రులారా? ఈ ఒక్క దోషం లేకుండా చేసి మీ కూతుర్ని అత్తారింట్లో సంతోషంగా బతికేలా చేసే చిన్న పని మీ చేతుల్లోనే ఉంది. ఈ ఒక్క దోషం లేకుండా మీరు గృహ నిర్మాణం చేసుకోండి. మీ కూతురు జీవితం ఈ ప్రాబ్లమ్స్ లేవంటే హ్యాపీగా సంతోషంగా అన్యోన్యంగా ఉంటారు. సో ఇవాళ మంచి విషయం తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు అందివ్వాలంటే శ్రీ సంజీవని వాస్తుని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.